హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్తమంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇవాళ పల్లెటూరి స్టైల్లో వంకాయ కాల్చిన పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా అత్తమ్మ మా మామయ్యకి ఫేవరెట్ అని ఇంట్లో చేస్తూ ఉంటే నేను మీకోసమని వీడియో తీశానండి. వంకాయలు అయితే ముందుగానే కాల్చేయడానికి రెడీగా పెట్టేసిందే, నేను వీడియో కోసమని మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే లేత వంకాయలు అయితే తీసుకోండి. కొద్దిగా వంకాయలు పెద్దగా ఉన్నా పర్లేదు. ఆ వంకాయలు తీసుకొని ఒకసారి వాష్ చేసిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోండి. వంకాయకి, టమోటాకి, అలాగే ఆనియన్కి ఆయిల్ అప్లై చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఇలా గ్రిల్లుది ఉంటుంది కదండి, దానిపైన ఇలా అన్నీ పెట్టేసి కాల్చుకోవాలి. అలాంటివి లేనప్పుడు డైరెక్ట్గా స్టవ్ మీద అయినా పెట్టి కాల్చుకోండి. ఫ్లేమ్ అయితే సిమ్లోనే పెట్టుకొని ఇలా ఒకవైపు అన్నీ కాలిన తర్వాత వంకాయ, టమోటా, ఆనియన్ రెండో వైపు అన్నీ మళ్ళీ టర్న్ చేసుకొని నల్లగా అయ్యే వరకు బాగా కాల్చుకోవాలండి. లోపల వరకు ఉడకాలి కాబట్టి. మీలో ఎంతమంది ఆల్రెడీ పచ్చడి తిన్నారో, ఎంతమందికి ఇది ఫేవరెటో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇలా కొద్దిగా టర్న్ చేసుకుంటూ ఉండాలి కాలే వరకు మనమైతే. ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలి. అవి చల్లారే లోపు ఇక్కడ ఒట్టిమిరపకాయలు అయితే వేపుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కారానికి తగ్గట్టు ఒట్టిమిరపకాయలు అయితే వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకొని ఒట్టిమిరపకాయలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా, మీరు క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. లైట్గా ఒకసారి వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇవి చల్లారనిచ్చుకుందాము. అంతలోపల వంకాయకి పొట్టు తీసేసుకొని రెడీగా పెట్టేసుకుందాము. తొటం కూడా తీసేసుకోండి. అలాగే మొత్తం పొట్టు మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. జార్ అయితే తీసుకొని ఇందులోకి వెల్లుల్లి రెవ్వలకు 5-6 వేసుకుందాము. అలాగే ఇందాక వేపుకున్న జీలకర్ర, ఒట్టిమిరపకాయలు వేసేసుకొని మూత పెట్టుకొని ఒకసారి బ్లెండ్ చేసేసుకుందాము. ఇలా కచ్చాబచ్చాగా పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనము అన్ని వంకాయలు ఇలా తీసి పెట్టుకున్న తర్వాత టమోటాకి అన్నిటికీ ఇలా కట్ చేసి వేసుకుందాము. మామూలుగా రోట్లో వేసుకొని దంచుకునే వాళ్ళైతే రోట్లోనే చేసుకోండి. మేము మిక్సీలో వేస్తున్నాం కాబట్టి అన్నీ ఇలా ఒకసారి లోపలంతా చెక్ చేసుకొని వంకాయని ఇందులోకి అయితే వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసి ఒకసారి ఇలా కచ్చబచ్చాగా మిక్సీ పట్టేసుకుంటే మన టేస్టీ అయిన వంకాయ కాల్చిన పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇందులోకి మనం ఇందాక కాల్చుకున్న ఆనియన్ అయితే ఇలా ఒప్పులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతే అండి. ఇది రైస్లోకి రొట్టెలో కూడా చాలా బాగుంటుంది.
మేమైతే వంకాయ కాల్చిన పచ్చడి ఇలానే ప్రిపేర్ చేస్తాము. ఇంకాస్త మంది వేరే విధంగా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే వీడియో చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.